హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అయితే అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మీ బతుకమ్మ ఎలా జరిగింది ఫ్రెండ్స్? మాదైతే చాలా బాగా జరిగింది. ఇక చూడండి నేను ఎలా చేశానో బతుకమ్మని. ఇంకా నేనైతే ఇంకా ఆకులు తీసుకొని వచ్చిన అనమాట. ఇంకా కడుపులో పోయాలి కదా బతుకమ్మని పేర్చేటప్పుడు. ఇక ఇక్కడైతే గుమ్మడాకు దొరకదు కాబట్టి ఇంకా నేనైతే ఐదు రకాల పువ్వులు తీసుకున్నా. ఒక ఆకైతే దొరికింది మా చుట్టుపక్కల. ఇంకా అవి రెండు మూడు ఆకులు తీసుకొని వచ్చి ఇట్లా ప్లేట్లో వేసుకున్నాను అనమాట. ఇంకా అవేమో కడుపులో పోయడానికి. ఇక రెండు ఎప్పుడైనా సరే ఒక్క బతుకమ్మని పేరవద్దు, రెండు బతుకమ్మలు పేర్చుకోవాలి కదా. అందుకోసమని నేను ఒక బతుకమ్మని కొంచెం పెద్దగా పేర్చి ఇంకొక చిన్న బతుకమ్మని అయితే పేర్చిన. ఇంకా ముందుగా అయితే ఇంకా స్టార్ట్ చేస్తున్నా చూడండి. ఇంకా ముందుగా అయితే ప్లేట్లోకి ఆకులు పరుచుకున్న తర్వాతకి కుంకుమ పసుపు వేసుకొని ఇక మనం బతుకమ్మ పేరవడం స్టార్ట్ చేసుకోవాలి. అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా బతుకమ్మ అయితే స్టార్ట్ చేస్తున్నా నేను. ఈసారి అయితే బతుకమ్మ ఇక్కడ చెప్పాను కదా మీకు, వినాయకుడి నిమజ్జనం చేసినాం కదా, అప్పుడు ఎప్పుడైనా అక్కడికి వెళ్తామన్నమాట. ఈసారి కూడా అక్కడికే వెళ్ళాము. ఇక ఇక్కడ అందరూ ఉంటారు కానీ ఆడుకోరు, ఎవరిండ్లలో వాళ్ళే ఆడుకొని చిన్న టబ్బులలో వేసుకుంటారు ఫ్రెండ్స్. అందుకే నేను ఒకసారి అయితే ఇక్కడ ఆడుకొని అక్కడ వేద్దామని పోయినా, కానీ అక్కడికి వెళ్ళినాక కూడా ఆడుకున్నారు. అందుకని ఇంకా నేనైతే పోయిన సంవత్సరం నుంచి అట్లనే ఆడుకుంటున్నా, ఇంట్లో పేర్చుకొని ఇంకా అక్కడికైతే తీసుకెళ్తున్నా. చాలా బాగా అనిపిస్తుంది. కానీ ఈసారి ఇంకా చూపిస్తాను చూడండి. ఇంకా బతుకమ్మ అయితే పేరవడం అయిపోయింది. ఇంకా ఊర్లో చాలా పువ్వులు, తంగేడు పువ్వులు, గునుగు పువ్వులు అన్నీ దొరుకుతాయి కదా. ఇంకా ఇక్కడైతే నేను ఒక చామంతి, ఇంకా చుట్టుపక్కల ఉన్న గన్నేరు, చక్రం పూలు, బంతి పూలు కొనుక్కొని వచ్చిన. ఇక ఈసారి అయితే ఇట్లా పేర్చుకున్న. ఇదైతే నేను గౌరమ్మనైతే లాస్ట్ రోజే పెడతాను అనమాట. ఇంకా ఫస్ట్ రోజు అయితే పసుపు కుంకుమ ఇస్తాం. ఇక బతుకమ్మ పేరవడం అయిపోయిన తర్వాతకి ఇక దేవుడి దగ్గరికి తీసుకొని వచ్చి ఇంకా పూజ అయితే చేసుకున్న. దేవుడికి దీపం పెట్టుకొని ఇంకా బతుకమ్మల్ని కింద హైట్ పెట్టి మరీ పెట్టాను, కింద పెట్టలేదు, హైట్ ఉంది. ఇంకా ప్రసాదంగా అటుకులు చేసిన. ఇక ఇప్పుడు రెడీ అయ్యి నేను కొలనికి తీసుకెళ్తాను. నెక్స్ట్ వీడియోలో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.